చంచలమ్మని జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టాలి అన్నట్టుగా విజయమ్మ కళింగతో చేతులు కలిపి ఒక పెద్ద స్కెచ్చే వేసింది. పూజారి మనవరాలిని కిడ్నాప్ చేయించి ఆమెను చంపేస్తాము అంటూ బెదిరించి ఇక పూజారి చేతులతోనే విషం కల్పించేసి పానకంలో ఆ నీళ్ళని తాగిన తర్వాత చంచలమ్మ చనిపోతుంది, లేకుంటే జీవోత్సవంలాగా మారిపోతుంది అన్నట్టు మాట్లాడుకుంటారు. ఇక అందరూ కలిసి కుటుంబం అంతా గుడికైతే బయలుదేరుతారు. ఇక గుడిలో పూజారి తీర్థం ఇచ్చేటప్పుడు చేతులు వణుకుతూ ఉంటాయి. ఏంటి పూజారి గారు చేతులు వణుకుతున్నాయి అంటే ఉపవాసం ఉన్నాను అమ్మగారు అన్నట్టు చెప్తూ ఉంటారు. కానీ కరెక్ట్గా తాగబోతూ ఉంటుంది. కానీ ఈయనేమో భయపడుతూ, పూజారేమో అమ్మవారికి మొక్కుకుంటాడు. ఈ ఘాతుకానికి పాల్పడుతున్నాను నా మనవరాలి కోసమే, మీరే ఎలాగోలా ఏదో ఒకటి చేయండి అన్నట్టు మొక్కుకొని ఉంటాడు. మరి అమ్మవారి వల్ల ఏమైనా చంచలమ్మ ప్రాణాలకి ముప్పు తొలగిపోతుందా, లేకుంటే చంటి వలన ఏమైనా తొలగిపోతుందా, సింధూర వలన ఏమన్నా జరుగుతుందా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో అసలు ఏం జరగబోతుందో.